వందనాలు తెలియజేస్తున్నామండి. ఇలా మండు టెండలో మరి మీ మధ్యలోనికి పాటలు పాడుకుంటూ ఈ విధంగా రావడానికి గల ముఖ్య కారణము లేక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి రక్షణ వార్తను మీకు కూడా తెలియచెప్పాలని మేము ఇష్టపడి మీ మధ్యలోనికి వచ్చాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము అనేటువంటి మాట రాయబడి ఉంది. గొప్ప రక్షణ అని చెప్పాడు. రక్షణ అనే మాట వినబడేటప్పటికల్లా మన శరీరాన్ని కప్పుకోవడానికి వస్త్రాలు రక్షణగా మనకు కనబడుతున్నాయి. శరీరానికి శీతాకాలం వేసుకునే స్వెటర్స్ కానివ్వండి, జర్కిన్స్ కానివ్వండి వేసుకుంటూ ఉంటాడు మనిషి. వేసవకాలంలో కాటన్ వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. ఏమండి, ఇలాగా కాలానికి సంబంధించినటువంటి ఆ వస్త్రాలు శరీరానికి రక్షణగా మనిషి ధరిస్తూ ఉంటాడు. అంతేకాదు, మనం నివసించడానికి ఇళ్ళు మరి రక్షణగా ఉన్నాయి. అంతేకాదు, కంటి కంటికి కంటి రెప్ప రక్షణగా ఉంది. అంతేకాదు, చంటి బిడ్డకు తల్లి ఒక రక్షణగా కనబడుతూ ఉంది. కనుక ప్రతి దానికి కూడా రక్షణ ఉంది అని మనకు అర్థమైంది కదండి. అయితే దేశాన్ని కూడా కాపాడడానికి దేశ నలుమూలలా కూడా మిలిటరీ బెటాలియన్ మరి రక్షణ సైన్యంగా మనకి కనబడుతూ ఉన్నారు. అన్నిటికీ కూడా మనిషి రక్షణ కల్పించుకున్నాడు. కానీ మనిషిలో ఉన్నటువంటి విలువైన ఆత్మకు రక్షణ గురించి ఆలోచించలేదు. చాలా మంది ఈ విషయాన్ని గురించి ఆలోచించరు. ఆ చచ్చిపోయిన తర్వాత ఎవరు చూసి వచ్చారులేండి, ఆత్మ అంటే ఏంటో ఏముందలేండి, ఆ గాలి గాలి గాల్లో కలిసిపోద్దండి చచ్చిపోయిన వెంటనే అని అనుకుంటున్నారు. కానీ ఆత్మకు మాత్రం చావు లేదు, ఆత్మకు చావు లేదు. మరి చావు లేనటువంటి ఈ ఆత్మకు రక్షణ కావాలా వద్దా? అవును, రక్షణ కావాలి. అందుకే బైబిల్ తెలియజేస్తా ఉన్న మాట ఏంటంటే, ఇదిగో ఈ నామముననే మనము రక్షణ పొందవలెను, కానీ ఏ నామములోను కూడా రక్షణ పొందలేము అని అపోస్తుల కార్యాల గ్రంథంలో నాలుగో అధ్యాయం మరి పన్నెండో వాక్యంలో చక్కటి మాట దేవుడు రాయించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మకు రక్షణ యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుందని దేవునికి లేఖన భాగాల్లో రాయబడి ఉందండి. కనుక ఆత్మను రక్షించేవారు ఎవరు అంటే యేసుక్రీస్తు అని మనకు అర్థమైంది. కనుక యేసుక్రీస్తుని ఈ భూమి మీద ఉండగానే, మనం బ్రతికి ఉండగానే మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుని హృదయములో విశ్వసించాలి. అప్పుడు మనం రక్షింపబడతాం. కనుక ఇదొక మతం కాదు, ఏమండి, ఇదొక కులానికి సంబంధించింది కాదు, ఇదొక దేశానికి సంబంధించింది కాదండి. యావత్ ప్రపంచానికి దేవుడుగా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. అందుకే బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో మరి దేవుడు ముందుగానే వ్రాయించారు. కనుక యేసుక్రీస్తుని ఒక మతస్థుడుగా కాదు కానీ, కులస్తుడుగా కాదు కానీ, ఒక జాతి వారికి సంబంధించిన వాడు కాదు కానీ, ఆయన యావత్ ప్రపంచానికి దేవుడుగా కనబడుతున్నాడు. కనుక అలాంటి మహాదేవుడైన యేసుక్రీస్తుని హృదయంలో విశ్వసించండి, తెలుసుకోండి. యేసుక్రీస్తు ద్వారానే మనిషి మోక్షాన్ని మరి పొందుతున్నాడని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. పాపికి రక్షణ, రోగికి స్వస్థత దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.